ఇక మాయాకి వాళ్ళ అమ్మా నాన్న ఒక డైమండ్ నెక్లెస్ చేయించి తీసుకొచ్చి, బేబీ నెక్లెస్ నువ్వు అడిగావు కదా, ఇదిగో నువ్వు చెప్పిన డిజైన్ తోనే చేయించాను అని చెప్తూ వాళ్ళ మమ్మీ ఇస్తూ ఉండగా దీని కాస్ట్ ఎంత అని అడుగుతూ ఉంటుంది. పాతిక లక్షలకు పెట్టి చేయించాం అని చెప్తూ ఉండగా ఇక ఆ మాట విన్న మాయ ఇప్పుడు అంత డబ్బు పెట్టి చేయించడం అవసరమా అని అడుగుతూ ఉండగా, నువ్వు అడిగావు కదా బేబీ, ఒకసారి ఎలా ఉందో నువ్వు పెట్టుకొని చూడు అని చెప్పడంతో మాయ ఆ నెక్లెస్ పెట్టుకోబోతూ ఉండగా ఇక వాళ్ళ నాన్న, ఇది నీ ఎంగేజ్మెంట్ లో నీ కాబోయే వాడి చేతికిచ్చి అతని చేతుల మీదుగానే నీ మెడలో వేయిస్తాం అని చెప్తూ ఉండగా తన చేతిలో ఉన్న నక్లెస్ కాస్త జారి మేడ మీద నుంచి కింద పడిపోతుంది. అదే సమయానికి శ్రీకర్ పది లక్షలు అడుగుదామని వాళ్ళ బాస్ ఇంటికి వస్తాడు. ఇక శ్రీకర్ ఆ నక్లెస్ కింద పడుతూ ఉండగా చూసి తన చేతులతో పట్టుకొని చూస్తూ ఉండగా అంతలో మాయ శ్రీకర్ని చూసి పరిగెత్తుకుంటూ కిందికి వచ్చి కన్నార్పకుండా అలాగే చూస్తూ ఆ రోజు రౌడీల నుంచి తనని తన హ్యాండ్ బ్యాగ్ ని కాపాడిన విషయాన్ని తలుచుకుంటూ, మీరు ఆ రోజు నా హ్యాండ్ బ్యాగ్ సేవ్ చేసిన వాళ్ళు కదా అని అడుగుతూ ఉంటుంది. అవునండి అని చెప్తూ ఉండగా, మీరు ఇప్పుడు ఇక్కడికి ఎందుకు వచ్చారు అని మాయ అడుగుతూ ఉండగా, మా బాస్ని కలుద్దామని వచ్చాం అని శ్రీకర్ చెప్తూ ఉండగా మాయ ఆశ్చర్యపోతూ చూస్తూ ఉంటుంది. అందులో మాయ వాళ్ళ అమ్మ నాన్న కిందికి వస్తారు. ఏంటి శేఖర్ ఇక్కడికి వచ్చావు అని అడుగుతూ ఉండగా, సార్ మీతో ఒక పర్సనల్ విషయం మాట్లాడదామని వచ్చాను, నాకు ఒక పది లక్షలు కావాలి, పర్సనల్ ప్రాబ్లం వల్ల అడగాల్సి వస్తుంది అని అడుగుతూ ఉండగా, సారీ అంత డబ్బు నేను నమ్మి ఎలా ఇవ్వాలి అని అడుగుతూ ఉంటాడు. నా శాలరీలో కట్ చేసుకోండి సార్ అని చెప్తూ ఉండగా, సారీ అంత డబ్బు నేను ఎవరికి ఇవ్వను, నేను చాలా కరెక్ట్ గా ఉంటాను అని శశిధర్ చెప్తూ ఉండగా, సారీ సార్ అడ్వాంటేజ్ తీసుకొని అవసరానికి అడుగుతామని వచ్చాను, ఏమీ అనుకోవద్దు, ఇంకో చోట ట్రై చేస్తాను అని చెప్పేసి శేఖర్ వెళ్ళబోతూ ఉంటాడు. ఇక మాయా, శేఖర్ గారు ప్లీజ్ కమిన్ అని పిలుస్తూ ఉండగా, ఎందుకు పిలుస్తున్నావు మాయా అని వాళ్ళ డాడీ అడుగుతూ ఉంటాడు. వన్ సెకండ్ డాడీ అని చెప్పేసి శేఖర్ని పిలిచి, డాడ్ ఇతనికి టెన్ లాక్స్ అడ్వాన్స్ గా ఇవ్వండి, నేను చెప్తున్నాను కదా ఇవ్వండి అని మాయా అంటుంది. ఇక దాంతో వాళ్ళ డాడీ మమ్మీ షాక్ అయిపోతూ, ఇటువంటి థౌజండ్స్ కోసం మన దగ్గర పనిచేస్తూ ఉంటారు, వీళ్ళని నమ్మి మనం అంత డబ్బు ఇవ్వలేము అని శశిధర్ అంటూ ఉంటాడు. ఇక మాయ ఇంతకు ముందు పాస్పోర్ట్ ని డాలర్స్ ని దొంగ నుంచి కాపాడాడు అని చెప్పాను కదా, అతను ఇతనే. డబ్బులు తీసుకుని పారిపోవచ్చు కదా, కానీ పారిపోలేదు. హెల్ప్ మీ అని అరిచాను, సాయం చేశాడు. ఇప్పుడు కూడా అవసరంలో ఉన్నాడు కదా, ఈ నక్లెస్ తీసుకుని పారిపోవచ్చు కదా ట్వంటీ ఫైవ్ లాక్స్, కానీ అలా చేయలేదు, తీసుకొచ్చి ఇచ్చారు. ఇంతకు మించి ట్రస్ట్ ఇంకేముంది డాడ్, అతను ప్రాబ్లంలో ఉన్నాడని మనల్ని హెల్ప్ అడిగాడు, హెల్ప్ చేయొచ్చు కదా అని మాయ అంటుంది. షూర్ బేబీ, నువ్వు చెప్పవు కదా, తప్పకుండా చేస్తాను, రేపు ఆఫీస్ లో చెప్తాను, అక్కడికి వచ్చి కలెక్ట్ చేసుకో అని శశిధర్ చెప్పడంతో శ్రీకర్ చాలా సంతోషంగా thank you sir, thank you so much అని చెప్పేసి చాలా హ్యాపీగా శ్రీకర్ వెళ్తూ ఉండగా మాయ మాత్రం అలాగే చూస్తూ ఆనందపడుతూ ఉంటుంది. ఇక మరోవైపు అవని ప్రసాదరావు ఆ రోజు డబ్బులు బ్యాగ్ తీసుకుని ఏ ప్రదేశంలో అయితే యాక్సిడెంట్ అయి పడిపోతాడో ఆ ప్రదేశానికి వెళ్లి డబ్బుల బ్యాగు పడిపోయింది ఇక్కడే, ఇక్కడ కాలువ గాని లోతైన ప్రదేశం కానీ ఏమీ లేదు, డబ్బులు మరి ఏమైనట్టు అని వెంటనే ఎస్ఐకి ఫోన్ చేసి నాకు ఒక చిన్న హెల్ప్ కావాలి, మా మామయ్య గారు నిన్న డబ్బులు బ్యాగ్ పోగొట్టుకోవడం జరిగింది, ప్రజెంట్ నేను ఆ స్పాట్ లోనే ఉన్నాను అని ఎస్ఐ గారి హెల్ప్ అడగడంతో వెంటనే అతను వస్తానని చెప్పడంతో thank you so much sir అని ఫోన్ పెట్టేసి వెంటనే అవని అక్కడ ఒక అతను ఫోన్ లో మాట్లాడుతూ ఉండగా అక్కడికి వెళ్ళి, సార్ నిన్న ఒక పెద్ద ఇక్కడ పది లక్షల డబ్బులు బ్యాగ్ని పోగొట్టుకున్నారు, దాని గురించి నీకేమైనా తెలుసా అని అడుగుతుండగా తెలుసమ్మా, నిన్న ఆ సమయంలో నేను ఇక్కడే ఉన్నా అని జరిగిన విషయాన్ని మొత్తం కూడా ఆయన చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళగానే ఆయన చెప్పిన దాని ప్రకారం నిన్న డబ్బులు పోగొట్టుకున్న ప్రదేశం ఇదే, మరి ఆ డబ్బులు బ్యాగ్ తీసుకెళ్లిన వ్యక్తి ఎవరై ఉంటారు అని అక్కడ ఉన్న ఒక చిల్లర కొట్లో ఆవిడని కూడా అడుగుతుంటుంది. ఆవిడ నాకు తెలియదమ్మా అని చెప్పడంతో అక్కడి నుంచి మళ్ళీ కారు దగ్గరికి వెళ్ళి సరైన ఆధారం దొరకలేదే, బైక్ మీద వచ్చిన వాడి మీద నాకు అనుమానం కలుగుతుంది, అతను ఎవరో ఉంటారు, అతన్ని ఏ విధంగా పట్టుకోవాలి అని అనుకుంటూ అవని ఇక అక్కడి నుంచి కారులో మళ్ళీ వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక తర్వాత కిట్టు నిహారిక ఇద్దరు కూడా వాళ్ళ రూమ్ లో పది లక్షల్ని ముందు పెట్టుకొని జరుగుతున్న సంఘటనలో మనకి పామై ఎదురు చూస్తుంటే ప్రస్తుతం ఈ డబ్బు ఈ రూమ్ లో ఉండటం సేఫ్ కాదని అనిపిస్తుంది. అవనికి దొరికిపోయామంటే మాత్రం రిస్క్ లో పెడతాం, అందుకే ఈ డబ్బుని ఎక్కడైనా సేఫ్ గా దాచిపెట్టడం మంచిదని నా అభిప్రాయం అని కిట్టు అంటాడు. ఎక్కడ దాచిపెడదాం, మన దగ్గర ఉంటే ఏ సమయంలో అన్నా చూసుకోవచ్చు, తీసుకోవచ్చు, దాచుకోవచ్చు, బట్ ఎక్కడ దాచినా కష్టం, బ్యాంక్ లో వేయలేము, తెలియని వాళ్ళని నమ్మలేము, మరి ఏం చేద్దాం అని నిహారిక అడుగుతుండగా ఐడియా, ఎవరికి అనుమానం రాకుండా ఉండాలి అంటే ఆ అవని ఇంటి దగ్గరే దాచిపెట్టాలి అని కిట్టు చెప్పడంతో నిహారిక షాక్ అయిపోతూ నీకేమైనా మెంటలా, ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని అడుగుతుండగా నేను చెప్పేది జాగ్రత్తగా విను, అవనికి ఎంతసేపు మన ఇంటి మీదే కన్ను ఉంటుంది కానీ తన ఇంటి మీద ఉంటుందా అని కిట్టు నిహారికని కన్విన్స్ చేస్తూ ఉంటాడు.